అది రాత్రి ప్రయాణము, చుట్టూ చిమ్మ చీకటి. ఆ సమయంలో హఠాత్తుగా పెను తుఫాను ప్రారంభమవుతూ ఉంది. వాళ్ళు శాయశక్తులా తమ పడవను తమను కాపాడుకోవాలి అని ప్రయత్నించారు. కానీ అంతా కూడా విఫలయత్నమే అవుతూ ఉంటుంది. ఇక బయటపడతాము అన్నటువంటి ఆశ లేదు. ప్రాణాలపై ఆశలు వదులుకున్నారు. అయినా తమలో ఉన్నటువంటి ఆశ ఎక్కడో మినుకు మినుకుమంటూ ఉంటుంది. ఆ సమయంలో వారందరూ కలిసి పునీత అంతోని వారు తప్ప మరెవరూ కూడా మనలను ఎప్పుడూ కాపాడలేరు. కాబట్టి పునీత అంతోని వారి ద్వారా మనము భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాము అని చెప్పి మూకుమ్మడిగా అనుకున్నారు. ఆ ఇరవై మంది కూడా ఏకకంఠముతో పునీత అంతోని వారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ పునీత అంతోని వారా, మాకు సాయపడండి. ఓ పునీత అంతోని వారా, మమ్ము కాపాడండి అని గొంతెత్తి వాళ్ళు ఆ పునీతుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళలా ప్రార్థన చేస్తూ ఉండేటువంటి సమయంలో పడవ అలల తాకిడికి అతలకుతలమై మునిగిపోవడానికి సిద్ధముగా ఉన్నటువంటి సమయంలో అకస్మాత్తుగా పడవ ముందు భాగమున ఒక వెలుగు కనిపించింది. వాళ్ళు ఆశ్చర్యముతో దాన్ని చూస్తూ తమ ప్రార్థనను మాత్రము ఆపలేదు. పడవ ఆ వెలుగును అనుసరిస్తూ కదిలింది. చివరకు సురక్షితంగా సాన్ మార్క్ పిక్కాలో అనేటువంటి దీవిని చేరుతూ ఉంటుంది. ఆ ప్రయాణికులు ఈ అద్భుతాన్ని వాళ్ళు ఒక ప్రతిమగా చెక్కి ఎప్పటికీ కూడా ఆ ప్రతిమ భద్రపరచబడుతూ ఉంటుంది. అక్కడకు వెళ్ళినటువంటి సందర్శకులందరూ కూడా దానిని చూడకుండా వెనక్కు రారు. దేవుడు పునీత అంతోని ద్వారా చేసినటువంటి ఈ అద్భుతము మానవ జీవితములో వచ్చేటువంటి కష్ట నష్టాలకు ఆశ అనేటువంటిది పుట్టిస్తూ ఉంటుంది. ఇరవై ఏడవ కీర్తనలో కీర్తనాకారుడు ఇలా చెబుతూ ఉన్నారు: ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, నేనెవరికి భయపడనక్కరలేదు.
మనము పాటలు కూడా పాడుకుంటాము. ఒక పాట ఉంది, స్వామి నా వెలుగు, స్వామి నా రక్ష, ఎవరికి నేను భయపడను అని చెప్పి చక్కగా ఆ పాట వ్రాయబడుతూ ఉంటుంది. అంటే ప్రభువే మనకు దీపము, మనకు వెలుగు చూపించేటువంటి దీపము. ఎప్పుడైతే మనకు ఆ విశ్వాసము పూర్తిగా ఉంటుందో దేవుడు మనకు ఒక దీపాన్ని ఇస్తారు. ఆ దీపము ద్వారా మనము సురక్షిత ప్రయాణం కొనసాగించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అందుకే ప్రభువు జన్మించినప్పుడు ఎక్కడి నుంచో వచ్చినటువంటి జ్ఞానులకు ఒక నక్షత్రము ఇవ్వబడుతూ ఉంటుంది. ఏ విధముగా అయితే ఇప్పుడు ప్రయాణికులకు పునీత అంతోని వారే ఒక వెలుగుగా వారిని నడిపించారో, అలాగే అప్పుడు కూడా నక్షత్రము దారి చూపిస్తూ వారిని ప్రభువు దగ్గరకు చేస్తూ ఉంటుంది. కాబట్టి కష్టాలు ఎలాంటివైనా సరే మనము భగవంతుని నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా ఒక వెలుగు చూపిస్తారు, ఒక దారి చూపిస్తారు. కటిక చీకటిలో ఒక క్రొవ్వుబత్తి వెలిగించినప్పటికీ అది ఎలా మనకు అవసరమైనటువంటి వెలుగును ఇస్తూ ఉంటుందో, అలాగే భగవంతుడు కూడా మన జీవితాలకు వెలుగును ఇస్తూ ఉంటారు. నలభై ఆరవ కీర్తనలో మూడవ వచనములో ఇలా కీర్తనాకారుడు చెబుతూ ఉన్నాడు, సాగర జలములు రేగి నురగలు కక్కి కక్కినను, సముద్ర జలములో పొంగి కొండలు చలించినను మనము భయపడనక్కరలేదు. భయము అనేటువంటిది అవసరం లేదు. ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, సముద్రపు జలాలు ఎంతగా రేగినప్పటికీ, అలలు ఎంతగా అతలాకుతలము చేసినప్పటికీ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి అంటూ ఉన్నాడు. ఎందుకు కీర్తనాకారుడు అంటే ఆయన అనుభవము అలాంటిది. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు మరలా చెబుతూ ఉన్నాడు, నీ వాక్కు నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. కాబట్టి దైవ వాక్కే మన పాదాలకు దీపంగా ఉంటుంది. మనము తొట్టుపడేటువంటి అవసరం లేదు. మనము ఏ గుంతల్లోనూ పడిపోయేటువంటి అవకాశము ఉండదు. ఎలాంటి ఎదురు దెబ్బలు తగలవు. ఎందుకంటే స్పష్టమైనటువంటి వెలుగు దేవుడే మనకు అక్కడ ఉంటూ ఉన్నారు. నా త్రోవకు వెలుగు. వెళ్ళేటువంటి ఆ మార్గములో ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా దేవుడే వెలుగుగా ఉంటారు అని చెప్పి కీర్తనాకారుడు తన స్వీయ అనుభవము ద్వారా చెబుతూ ఉన్నారు. అందుకే ఇక్కడ పడవ ప్రయాణికులకు కూడా దేవుడు వెలుగును చూపించారు. అక్కడ వెలుగుగా ఉంటూ వారిని సురక్షితంగా ద్వీపానికి నడిపిస్తూ ఉన్నారు. అందుకే మనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో గమనించినట్లయితే ప్రభువు స్వయముగా అంటూ ఉన్నారు, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందును.
పడవ ప్రయాణికులు ఏం చేశారు? దేవుడిచ్చినటువంటి ఆ వెలుగును అనుసరించారు. కాబట్టి వాళ్ళు చీకట్లో లేరు, వెలుగులో ప్రయాణం చేశారు. ఆ ప్రయాణం కూడా వాళ్లకు జీవాన్ని ఇచ్చింది. మరణం పాలు కాకుండా, సముద్రంలో మునిగిపోకుండా, నశించకుండా వాళ్లకు జీవాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. అందుకే ప్రభువు ఆ మాట చెబుతూ ఉన్నారు. అయితే ప్రభువు మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో మరొక మాట చెబుతూ ఉన్నారు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ప్రభువే మనకు వెలుగుగా ఉండి మనల్ని నడిపించటం కాదు, మనము కూడా వెలుగుగా మారాలి అని చెప్పి ప్రభు అంటూ ఉన్నారు. మీరే లోకానికి వెలుగు. నేను ఎలా వెలుగునిచ్చానో మీరు కూడా అలాగే ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? దివ్య సత్ప్రసాదము ద్వారా ప్రభువు మనలో ఏకమవుతూ ఉన్నారు కాబట్టి, మనమే ప్రభువుగా మారిపోతూ ఉన్నాం కాబట్టి ఈ లోకానికి మనము వెలుగు చూపించాలి. చీకటిలో నడిచే ప్రజలకు వెలుగును చూపించాలి. అంధకారములో ఉండేటువంటి వారికి వెలుగుగా మనము మారుతూ ఉండాలి. విషయాలను పరిస్థితులను అర్థం చేసుకోలేక గ్రుడ్డిగా జీవించేటువంటి వాళ్ళు ఉంటారు. తమ జీవితాలను తామే అంధకారములోనికి నెట్టేసేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్లకు నీ మాట ద్వారా, నీ ప్రవర్తన ద్వారా నీవు వెలుగును ప్రసరించాలి. వాళ్ళు కళ్ళు తెరుచుకునేటట్లు చేయాలి. మామూలు కళ్ళు కాదు, ఇక్కడ మానసికమైనటువంటి కళ్ళు, ఆత్మ సంబంధమైనటువంటి కళ్ళు. ఈ కళ్ళు తెరుచుకుంటే వాస్తవం ఏమిటి కనిపిస్తూ ఉంటుంది. చీకటిలో మనకేమీ కనిపించదు, వెలుగు ఉంటేనే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆత్మాంధకారాన్ని మనము గనక పారద్రోలగలిగినట్లయితే, మనము ఒక వెలుగుగా మన చుట్టూ ఉన్నటువంటి వారికి మారినట్లయితే వాళ్ళు జీవపు వెలుగును కలుగుతూ ఉంటారు. వాళ్ళు నశించరు, జీవిస్తారు, పరలోకములో ప్రవేశిస్తారు, నరకానికి వెళ్ళరు, అంధకారములోనికి వెళ్ళరు, తమ జీవితాలను అంధకారమయం చేసుకోరు. నీ ద్వారా, అంటే నీవు చూపించేటువంటి ఆ వెలుగు ద్వారా వాళ్ళు జీవాన్ని పొందుతూ ఉంటారు. అందుకే పునీత అంతోని వారు తాను జీవించినటువంటి కాలంలో ప్రజల జీవితాల్లో వెలుగు నింపారు. జీవించినప్పుడే కాదు, మరణించిన తర్వాత కూడా ఆ వెలుగును కొనసాగిస్తూ ఉన్నారు. తాను జీవించినటువంటి జీవితము ద్వారా, తాను చూపించినటువంటి భక్తి ద్వారా నాటి నుంచి నేటి వరకు తన భక్తుల హృదయాల్లో వెలుగును నింపుతూ ఉన్నారు. దేవుడు ఆయనను ఒక వెలుగుగా మరణించినప్పటికీ కూడా ఆయనను ఒక వెలుగుగా మనకు ప్రసాదిస్తూ ఉన్నారు. అందుకే పునీత అంతోని వారి ద్వారా అనేక మంది తమ జీవితాలలో వెలుగును చూస్తూ ఉన్నారు.
మనిషి జీవితంలో ఎన్ని ఆటుపోటులు ఎదురైనప్పటికీ, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ కూడా ఖచ్చితంగా దేవుడు తనను ఆశ్రయించినటువంటి వారికి ఆ వెలుగును ప్రసాదిస్తారు. దేవుణ్ణే కాదు, తన భక్తులను ఆశ్రయించినప్పటికీ కూడా వారి ద్వారా తన వెలుగును ప్రసరిస్తారు అన్నటువంటి సత్యము మనము చూచినటువంటి ఈ పడవ ప్రయాణ సంఘటనలో మనకు అర్థమవుతూ ఉంటుంది. తన భక్తుడైనటువంటి పునీత అంతోని వారి ద్వారా దేవుడు వారికి వెలుగునిచ్చే, వాళ్ళు జీవించేటట్లు, సురక్షిత మార్గములో పయనించేటట్లు, సురక్షితముగా తమ గమ్యాలకు చేరుకునేటట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి పునీత అంతోని వారిని జ్ఞాపకము చేసుకుంటూ ఆయనను గౌరవించేటువంటి ఈరోజు మనమంతా కూడా అదే విశ్వాసము కలిగి ఉండేటట్లు, మన జీవితాలలో పునీతుల ద్వారా భగవంతుని యొక్క శరణు వేడి మన జీవితాలకు చీకటిమయం కాకుండా ఎప్పుడూ కూడా వెలుగుమయం మాత్రమే అయి ఉండేటట్లు దయచేయమని, అదే విధముగా మనము ఇతరుల జీవితాలకు కూడా వెలుగును అందివ్వగలిగేటట్లు మన మాటలు, మన చేతలు, మన ప్రవర్తన, మన వ్యక్తిత్వము ఒక జ్యోతిలా ఇతరుల జీవితాల్లో వెలగడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.